నా వెనకమాల కనిపిస్తున్న ఇల్లు అక్షరాల రెండున్నర కోట్లు కనిపిస్తుందా? ఇల్లు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ వీడియో రికార్డ్ చేస్తాను చూడండి. నాకైతే ఇల్లు చాలా బాగా నచ్చింది. సరే, రేటు పరంగా పక్కన పెట్టండి. ఆ ఇచ్చినటువంటి ప్లాన్ ఏదైతే ఉంటుందో ఫ్రంట్ ఎలివేషన్ కానీ ఇంకా ఉంది డిజైన్ చేయాల్సింది. ఈరోజు నేను చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నిన్న వర్క్ చేసా, ఇంకొంచెం వర్క్ ఉంది చేయాల్సింది. అయితే ఇల్లు వచ్చేసి ఇది సార్, మొత్తం నాలుగు ఫ్లోర్లు అండి. కింద నుంచి మీకు మొత్తం క్లీన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. మీకు ఆ మధ్యలో డిజైన్ కనిపిస్తుంది చూసా, ఫ్రేమ్ అనేది, దాంట్లో గ్లాస్ వస్తుంది. ఇక్కడ మధ్య మధ్యలో గ్లాస్ ఫిట్టింగ్ అయితే ఉంది. ఇంకా ఇందులో పట్టీలు వస్తాయి, చాలా చేయాల్సిన వర్క్ అయితే ఉంది. జస్ట్ మీకు చూపిస్తున్నా మీ ఎగ్జాంపుల్కి ఎట్లా ఉంటుంది, ఆ గదుల సైజ్ అంతా ఏంటనేది. అయితే ఈ ఇల్లు అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం వచ్చేసి నాలుగు సెంట్లు డిజైన్ చేయడం జరిగింది. ఇది మొత్తం ఆరు సెంట్లు స్థలం. అయితే నాలుగు సెంట్లు ఇల్లు కట్టేసి మిగతా రెండు సెంట్ల స్థలాన్ని ఖాళీ స్థలంగా మొక్కల కోసం లేదా పార్కింగ్ కోసం వదిలేసుకున్నారు. వాళ్ళు నేను అడిగాను ఇంటికల్లా ఓనర్స్ని, చాలా మంచి వాళ్ళు ఉన్నారు, చాలా సాఫ్ట్గా డీల్ చేస్తూ ఉన్నారు. కొంతమందికి పొగరు ఉంటుంది అనమాట, ఒక రూపాయి రాగానే. వీళ్ళ దగ్గర ఆ పొగరు అనే పదం నాకు ఎక్కడా కనిపించలేదు. సో ఇది పక్కన పెట్టండి. మీకు ఇప్పుడు కుడి చేతి వైపు ఉన్నటువంటి ఎలివేషన్ చూపిస్తాను. రెండు వైపులో వస్తుంది ఎలివేషన్ కూడా. ఇదండి. ఇక లోపలికి వెళ్తే మనకి యాజ్ ఈజ్గా ప్రతి ఇంటికి, ఏ ఇంటికి చూసుకున్నా కానీ మనకి ఎడం చేతి పక్కన మెట్లు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మెట్లండి పైకి. ఇది లిఫ్ట్ అనమాట, పై వరకు ఉంటుంది. ఈ లిఫ్ట్ గది సైజు కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి నాలుగు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి నాలుగున్నర అడుగు ఉంటుంది. నాలుగు బై నాలుగున్నర అడుగు సైజు లిఫ్ట్ అనమాట. ఆటోమేటిక్ డోర్స్ ఇవి, ఇవి పక్కకి ఆటోమేటిక్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. లోపలికి వెళ్తే ఫ్రంట్ మనకి ఇక్కడ పార్కింగ్ ఇచ్చారు. ఇది కింద వాళ్ళు రెంటల్ పర్పస్ కోసం డిజైన్ చేసుకున్నాం అని చెప్పేసి మాట్లాడారు. పై ఫ్లోర్స్లో మా రెండు పోర్షన్లు వీళ్ళు ఉంటారు. ఆ పెంట్ హౌస్ అలాగే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి రెంటల్ పర్పస్ కోసం అనమాట. దీని లోపలికి వెళ్దామంటే డోర్కు క్లోజ్ చేస్తుంది. ఇందులో ఈ వుడ్కి సంబంధించిన సామాన్లన్నీ పెట్టుకుంటూ ఉంటారు. అదైతే కిచెన్, ఇది హాలు, బెడ్రూమ్, లోపల అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. సో యాజ్ ఈజ్గా ఇది కూడా సేమ్ అంతే. ఇది రెంట్ పర్పస్ కోసం కింద డిజైన్ చేసామని చెప్పేసి చెప్పడం జరిగింది. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఒక మీడియం సైజ్ హాల్ అయితే కనిపిస్తుంది. ఇది హాల్ అనమాట. హాల్ సైజ్ వచ్చేసి ఈ గోడ దగ్గర నుంచి అక్కడికి పదమూడు అడుగులు ఉంటుంది. ఈ గోడ దగ్గర నుంచి ఇక్కడికి పది అడుగులు ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళామంటే కనుక మనకి పక్కనే కిచెన్ కనిపిస్తుంది. చూసారా? ఈ హాల్ అనుకుని కిచెన్ ఇచ్చారు. మీడియం సైజ్ కిచెన్, ఆరు బై ఆరు సైజు ఉంటుంది. ఎటు చూసినా ఆరు అడుగులు ఉంటుంది అనమాట ఈ కిచెన్ అయితే. లోపలికి వస్తే మనకి మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ మాత్రం కొంచెం బిగ్ సైజ్ ఇచ్చారు. ఎటు చూసినా పదమూడు ఉంటుంది, పదమూడు బై పదమూడు ఉంటుంది. అడ్డమైన అంతే, నిలువైన అంతే. కబోర్డ్ వర్క్ ఇంకా ఫినిష్ అవ్వలేదు, చేయాల్సింది చేస్తారు. ఇది వచ్చేసి బట్టలు పెట్టుకునే ఎందుకంటే నార్మల్గా. సో దీనికి మళ్ళీ అటాచ్ బాత్రూమ్ ఇక్కడ ఇది.
ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదా, ఇవి కింద రెంటల్ పర్పస్ కోసం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వీళ్ళు ఉండేందుకు అది డూప్లెక్స్ లాగా డిజైన్ చేసుకోవడం జరిగింది వాళ్ళు. మెట్లు కూడా చాలా ఈజీగా ఉన్నాయి ఎక్కేందుకు కూడా. జస్ట్ ఫోర్ ఇంచెస్ మాత్రం హైట్ పెట్టుకున్నారు వీళ్ళు. మెట్ల ల్యాండింగ్ పొడవు వచ్చేసి ఆల్మోస్ట్ పదిహేను అడుగుల దాకా ఉంటుంది. కొంచెం గలీజ్గా ఉంటుంది అనుకోకండి, ఎందుకంటే వాటర్ కొడతారు కదా, గలీజ్ అంటే ఉండదు, జస్ట్ వాటర్ కనిపిస్తూ ఉంటుంది. ఇవి వచ్చేసి ఎలివేషన్ డిజైన్స్ అండి. ఇవి దిమ్మెలు కట్టారు, పిల్లర్స్ అయితే కదా ఇటుకలతో కట్టినవి అవన్నీ. ఇది వీళ్ళు ఉండేటువంటి హౌస్ అనమాట. టేక్ చూసారు ఎంత ఉందో ఈ దర్వాజు సై. ఈ ఇంకో విషయం చెప్పాలి, ఈ మెయిన్ డోర్ యొక్క ఈ దర్వాజా ఏదైతే ఉంటుందో ఇంకా డోర్స్ ఇంకా పెట్టలేదు. జస్ట్ ఈ గుమ్మం కాస్టే ఆరున్నర లక్ష పడింది వాళ్ళకి. ఒరిజినల్ వుడ్ అనమాట, ఒరిజినల్ టేకు. దీని సైజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంటుంది ఇక్కడి నుంచి ఇక్కడికి తొమ్మిది ఇంచులు, ఎనిమిది ఫీట్లు ఎత్తు. స్లో కింద కింద స్లాబ్ హైట్ వచ్చేసి జస్ట్ టెన్ ఫీట్ మాత్రమే ఉంటుంది. కానీ పైన డూప్లెక్స్ మోడల్ కాబట్టి వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి పన్నెండు ఫీట్లు అయితే పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి. మెయిన్ హాల్ అక్కడి నుంచి ఇక్కడికి పదమూడు అడుగులు, అలాగే అక్కడి నుంచి ఈ గుమ్మం కాడికి నలభై అడుగులు ఉంటుంది. వీడియోలో మీకు చిన్నగా కనిపిస్తుందేమో, చాలా పెద్ద సైజ్ హాల్ ఇది, చాలా అంటే చాలా పెద్దది. అలాగే వీళ్ళు బాల్కనీ కూడా వదిలేసుకున్నారు రైట్ సైడ్ అయితే. ఒక అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు యూస్ చేసుకునేందుకు. ఇది మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ వస్తుంది ఇదంతా. తర్వాత మనకి కొంచెం లోపలికి ఎంట్రన్స్ ఆగా డూప్లెక్స్ మోడల్లో మెట్లు కనిపిస్తుంది చూసారా, చాలా బాగున్నాయి. నేను మన షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను వీటి గురించి. ఫుల్ ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా పోసారు. మొత్తం చెక్కతోటి ఎక్కడ కూడా ఒక వన్ ఇంచ్ డిఫరెన్స్ కూడా రాకుండా ఉండే విధంగా నీట్గా చేశారనమాట. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ సైజు ఇక్కడ నుంచి అక్కడికి నాలుగు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి నాలుగు అడుగులు, ఎటు చూస్తే నాలుగు బై నాలుగు సైజు ఉంటుంది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. కిచెన్ సైజ్ వచ్చేసి ఇక్కడి నుంచి అక్కడికి పది అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు. దీని పక్కనే వాష్ ఏరియా కూడా ఒకటి ఇచ్చారు. వాష్ ఏరియా వచ్చేసి నా ఇక్కడి నుంచి అక్కడికి నాలుగు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. ఇది వచ్చి చిన్న స్టోరేజ్ లాగా ఇచ్చారనమాట, ఏమైనా పెట్టుకునేందుకు ఎక్స్ట్రా సామాన్ ఏమైనా ఉంటే. అది పైన లో రూఫ్ అండి. సో ఇక లోపలికి వెళ్తే మనకి ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారనమాట, మాస్టర్ బెడ్రూమ్. సింగిల్ బెడ్రూమ్ మాత్రం ఇచ్చారు ఇంత పెద్ద ఫ్లాట్లో కూడా, ఎందుకంటే వీళ్ళు పైన డబుల్ ఫ్లోర్ వచ్చే విధంగా సెట్ చేయమని చెప్పేసి మాట్లాడారంట. అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడి నుంచి అక్కడికి పదకొండు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ గీజర్ ఇవన్నీ సెట్ చేసుకునేందుకు. ఫాల్ సీలింగ్ మొత్తాన్ని పెట్టేశారు, ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఇంకా సెట్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మీకు పై ఫ్లోర్ చూపిస్తాను చూడండి. ఈ డూప్లెక్స్ మెట్ల మీదుగా వెళ్తూ డూప్లెక్స్లో ఉండేటువంటి మైనస్ ఏంటంటే ఎక్కువ స్థలం కన్జ్యూమ్ అవుతుంది, స్థలం అంతా వృధాగా పోతుంది. కాబట్టి చూడడానికి లుక్ బాగుండొచ్చేమో కానీ అదర్వైజ్ స్థలం మాత్రం చాలా ఎక్కువైతే పోతుంది. ఒక గది, ఒక బెడ్రూమ్ పడేంత స్థలం వేస్ట్ అయిపోయింది. చేసేదేం లేదు. ఇది వాళ్ళు డైనింగ్ హాల్ కింద వాడుకుంటారు. అది కిచెన్, ఇది డైనింగ్ హాల్ కింద. సో డూప్లెక్స్ ఇది పైకి వస్తే ఇది హాల్ సైజ్ అండి. హాలు అక్కడి నుంచి ఇక్కడికి పదిహేను అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి ఇరవై ఐదు అడుగులు అయితే ఉంటుంది. సో యాజ్ టీజ్గా కింద చూపించిన విధంగానే ఉంటుందన్నమాట. సేమ్ బాల్కనీ, ఇక్కడ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. పైన డబుల్ బెడ్రూమ్స్ రెండు వస్తాయి కాబట్టి డూప్లెక్స్ ఎక్కడైనా అంతే. కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు, ఇక్కడి నుంచి ఇక్కడికి పది అయితే ఉంటుంది. ఇది దాని అటాచ్ బాత్రూమ్ అండి. బాత్రూమ్ సైజ్ కూడా నాలుగు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి ఆరు అడుగులు ఉంటుంది. కొంచెం పక్క వచ్చి అంటే మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది. ఇది కారిడార్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ కొంచెం పెద్దగా ఉంటుంది ఎక్కడైనా సరే. వెడల్పు పన్నెండు, ఇక్కడి నుంచి ఇక్కడికి పదిహేను ఉంటుంది. ఇది దీని అటాచ్ బాత్రూమ్. దీనికి కిచెన్ రూమ్ అంటే ఏముండదు సార్. డూప్లెక్స్ హౌసెస్కి మ్యాక్సిమం ఎక్కడ కూడా కిచెన్ రూమ్ అంటూ ఉండదు. ఇది వచ్చేసి స్టడీ రూమ్ అండి. ఇది బెడ్రూమ్ అయితే కాదు, దీన్ని స్టడీ రూమ్గా వాడుకుంటారు. At the same time bedroom కూడా వాడుకోవచ్చు. దీనికి మళ్ళీ అటాచ్ బాత్రూమ్ కూడా వస్తుంది. చూడండి, ఈ స్టడీ రూమ్ సైజ్ వచ్చేసి ఇక్కడి నుంచి అక్కడికి పన్నెండు, అక్కడి నుంచి ఇక్కడికి పదిహేను. సేమ్ మాస్టర్ బెడ్రూమ్ సైజే ఇచ్చారు. దీనికి మళ్ళీ పైకి వెళ్ళి చూపిస్తాను మీకు. పైన రెంటల్ పర్పస్ కోసం ఒక పెంట్ హౌస్ లాంటిది డిజైన్ చేయడం జరిగింది. అది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనుకుంటా, మేబీ, నేను సరిగ్గా గమనించలేదు, చూపిస్తాను మీకు. అది వర్క్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉందండి. నాకు నచ్చింది ఏంటంటే వీళ్ళు యూజ్ చేసే ఇటుకలు కూడా చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకు నిజంగా నచ్చింది. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సేమ్ మన ఆంధ్ర సైడ్ ఎట్లయితే ఉంటే అట్లాంటి ఇటుకలు వాడుతూ ఉన్నారు. కణా కణా సౌండ్ వస్తుంది కొడతంటే, పగలడం కూడా లేదు, అంత ఈజీగా ఏం పగలట్లే. ఇది వచ్చేసి పైన పెంట్ హౌస్ అండి. ఇది లిఫ్ట్ రూమ్ అనమాట, చూపిస్తుంది కూడా మీకు. లిఫ్ట్ రూమ్ పక్కనే చిన్నది ఒక స్టోరేజ్ లాంటిది ఇచ్చారు. ఇది కిచెన్ అనమాట. ఇది లిఫ్ట్ రూమ్, ఇది పైన లిఫ్ట్ మోటార్ ఉంటుంది. ఇది కిచెన్ పెంట్ హౌస్కి. కిచెన్ వచ్చేసి అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎనిమిది అడుగులు అయితే ఉంటుంది. ఈ పెంట్ హౌస్కి పైకి వెళ్ళేందుకు స్టీల్ మెట్లు. ఇది పెట్టుకోవడం అనేది నెక్స్ట్ లెవెల్ అసలు, ఎందుకంటే చాలా ప్లేస్ మిగులుతుంది. ఎంత ప్లేస్లో అయిపోతుంది తెలుసా? జస్ట్ నాలుగు అడుగుల్లో అయిపోతుంది అంతే. పైన అదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు అడుగులే ఉంటుంది, కింద కూడా నాలుగు అడుగులే ఉంటుంది. నాలుగు అడుగుల్లో మెట్లు వచ్చేస్తాయి.
ప్లేస్ మిగులుద్ది, చాలా మిగులుద్ది. నాకు బాగా నచ్చింది అది. ఇవి ఎక్కువ మెట్లు పెట్టుకొని స్థలం వేస్ట్ చేసుకోవడం ఎందుకు సార్. ఈ పెంట్ హౌస్లోకి వెళ్ళగానే మీకు బయట మీకు చిన్న బాత్రూమ్ అయితే ఇచ్చారు ఇక్కడ వాష్ చేసుకునేందుకు. ఈ బాత్రూమ్ సైజు కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి నాలుగు అడుగులు అయితే ఉంటుంది. మూడు బై నాలుగు సైజు బాత్రూమ్. ఇది వచ్చేసి పైన హాల్ అండి పెంట్ హౌస్కి. హాల్ సైజు కూడా కింద మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూసి చూసారా, సేమ్ అవే సైజులు హాల్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూము లోపల యాజ్గా మళ్ళీ అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది దీనికి. సో అది ఇవాళ వీడియో అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మేము ముందు ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం. ఇప్పటివరకు నాకు హైదరాబాద్ పని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరాకు వచ్చేది, కానీ ఈ ఇల్లు చూసిన తర్వాత నాకు నిజంగా బాగా నచ్చింది. ఈ తీసుకున్న కాంట్రాక్టర్ ఎవరో, ఆ బిల్డర్ ఎవరో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు మాట్లాడలేదు. హౌస్ ఇంటికి ఈ కొన్న ఓనర్ అయితే వచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు కూడా. ప్లాస్టింగ్ అయి ఉండొచ్చు, ఫినిషింగ్ అయి ఉండొచ్చు, వాడిన ఇటుకలు అయి ఉండొచ్చు. నిజంగా చెప్తున్నా, లిటరల్లీ బాగా నచ్చింది నాకు. నచ్చితే నచ్చిందని చెప్తాను, లేకపోతే తొక్కలా ఉందని చెప్పేసి మాట్లాడతాను, ఓపెన్గా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ నిజాయితీ అనేది ముఖ్యం. పలానా మేస్త్రి చెప్పాడు నమ్మొచ్చు, ఏదైనా సరే ఉన్నదన్నట్టు మాట్లాడితేనే. So thank you sir, thank you.